ఏంటి కామ్గా ఏంటో తినేస్తున్నానో చెప్పకుండా అనుకుంటున్నారా? పొద్దు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అండి. మీలో చాలామంది ఇది తినే ఉంటారు, స్టిల్ ఇప్పటికి కూడా తింటూ ఉండుంటారు కూడా. ఏంటనుకుంటున్నారా? ఇదిగోండి ఇదే chaddannam అనాలో, పెరుగు తోడు పెట్టిన అన్నం అనాలో, మరి పేరేమంటారో తెలియదు కానీ మేమైతే కనుక పాలు తోడు పెట్టిన అన్నం అనే అంటాము. అదే తింటున్నాను అనమాట. ఇంకా సమ్మర్ వస్తుంది కదా, సో కొంచెం బాడీని కూల్ చేసే ఐటమ్స్ తీసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పి స్టార్ట్ చేశానమాట. అయితే ఇది నేను ఫస్ట్ టైం తింది నా కాలేజ్ టైంలో అండి. అప్పుడు మా అమ్మ చేసి పెట్టేది, అప్పుడు తిన్నాను. మళ్ళీ ఇప్పుడే అనమాట, ఈ మధ్యలో ఎప్పుడూ అసలు తినలేదు. ఇంకా సరే ఇంకా నేను మళ్ళీ తిని పిల్లలకు కూడా అలవాటు చేయాలి అని చెప్పి స్టార్ట్ చేశాను. ఒంటికి చాలా మంచిదండి, బాగా చలవ చేస్తుంది. అలాగే మనకి ప్రోబయోటిక్ కదా, చక్కగా మన గట్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఇది. సో అందుకని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. అయితే ఇది మా అమ్మ ఎలా చేసేదో నేను కూడా అలాగే చేస్తున్నాను. దీన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేసుకుంటారు. మా అమ్మ ఏం చేసేదంటే నైట్ వండిన అన్నం ఉంటుంది కదా, అది మిగిలిపోయిన అన్నంలో గోరువెచ్చని పాలు పోసి పెరుగు వేసేసేది అనమాట. అంటే మనం తోడు పెట్టడానికి పాలు ఎంత వేడిగా ఉంచుకుంటామో ఆ పాలలో పెరుగు వేసి తోడు పెట్టే అందులో వేసి కలిపేసి పైన ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టేసి ఉంచేదనమాట. మార్నింగ్కి చక్కగా అదంతా తోడుకునేది. ఇంకా దానిలో ఆ ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టుకుని తింటే అబ్బా భలే ఉంటుందిలేండి. ఇంకా ఉప్పు అది ఏం వేసుకోకూడదు, ఆరోగ్యానికి మంచిగా తినాలి కాబట్టి ఉప్పుని అవాయిడ్ చేయాలన్నమాట. సో అప్పుడు తినేదాన్ని, ఎందుకంటే నాది చాలా హీట్ బాడీ అనమాట. దానికి తగ్గట్టుగా మా అమ్మ రాగి జావని ఇలా ఇవి రకరకాలు చేసి పెట్టేది. ఇంక ఈ మధ్య నాకు ఎందుకో గుర్తొచ్చింది, యాక్చువల్గా లాస్ట్ summerకే అనుకున్నాను కానీ కుదరలేదు. సరే ఇంకా ఫస్ట్ నేను స్టార్ట్ చేసి నేను తిని అప్పుడు పిల్లలకి పెడితే వాళ్ళు కూడా తింటారు కదా అని చెప్పి ఫస్ట్ అయితే నా కోసం నేను ఈ చిన్న కుండలో ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా చాలా వరకు అవేర్నెస్ వచ్చింది కదా, అంటే మన చిన్నప్పటి ఆహారపు అలవాట్లు వైపు అందరూ మొగ్గు చూపుతున్నారు కదా. సో అట్లాగే అప్పుడు నేను తిన్న ఈ ఐటెంని మళ్ళీ తిని మా పిల్లలకు కూడా రుచి చూపించాలని స్టార్ట్ చేశానమాట. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్కి తింటే మంచిది. ఇది యాక్చువల్గా గంజి కూడా పోస్తారు దీనిలో, బట్ మేమైతే ఎప్పుడు అలా ప్రిపేర్ చేయలేదండి. మేమైతే ఇలా పాలల్లోనే తోడుపెట్టి తింటామన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది, ఎండాకాలం హాయిగా ఉంటుంది అనమాట పొట్టకి. కానీ ఏది ఏమైనా ఆ చిన్నప్పటి టేస్ట్ మాత్రం అస్సలు లేదు, పాలల్లో తేడా అనమాట. మాకైతే ఇంట్లో గేదెలు అవి ఉండేవి కదా, మా అమ్మ ఏం చేసేదంటే ఇది పాడి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. వెనకమాల పాలు అంటారు కదా, అంటే ముందు కాకుండా లాస్ట్కి వచ్చే పాలు చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఆ పాలతో తోడు పెట్టేది. నాకు అనేసరికి మా అమ్మ అలా వెనకమాల పాలతో పాలు కలిపి ఇవ్వటం, కాఫీ ఇవ్వటం కానీ, ఇలా ఏమన్నా చేయడం కానీ అలా వాటితో చేసేది. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు అప్పటి రుచి ఇప్పటి రుచి ఇంకా అసలు అది బీట్ చేయలేదన్నమాట. అప్పటి టేస్ట్ అయితే రాలే రాలేదు. ఇంకా సరే ఏదో ఒకటి అన్నట్టు ఇంకా అట్లా అయితే స్టార్ట్ చేసి తినేసాను.
అదేంటి గ్యాస్ చెక్ చేస్తున్నారా ఫస్టు?
लगाए।
పవర్ పవర్ చెక్ చేస్తాను.
హ్మ్.
गैस ओके
ఓకే.
फिल्टर दिया ना, गैस ओके।
ఆహా, ఓకే ఓకే.
अगर वो उसमें गैस लो लिख देता तो मैं यहाँ पे काम खत्म कर करके चला जाता, मेरा काम नहीं होता, फिर कोई दूसरा आता, वो फिर आपको दोबारा बुक करना पड़ता।
ఓహో! అదేంటి అది ఇంకొకళ్ళు చేస్తారా?
ये इस, इस सीज़न में आपको कोई परेशानी नहीं, सिर्फ सर्विस से आपका पूरा सीज़न निकल जाता।
హ్మ్.
ఈసారి వేసవికాలం అయితే బాగా ముందుకొచ్చేసింది అనిపించింది. ఎండలైతే మామూలుగా లేవు కదా, ఇంకా అందుకని చెప్పి ఏసీ సర్వీసింగ్ కూడా బుక్ చేసాము. వీళ్ళైతే చాలా బాగా చేస్తారండి. ఇంకా రీసెంట్గా త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అయితే ఇంకా వీళ్ళతోనే అనమాట రెగ్యులర్గా చేయించుకుంటున్నాము. మనం కూడా చేసుకోవచ్చు, బట్ వీళ్ళు ఏంటంటే ఇదిగోండి ఇలా వాటరు గన్ అది ఉంటుంది కదా, చక్కగా ఫోర్స్ఫుల్గా క్లీన్ చేస్తారు కాబట్టి డస్ట్ అంతా నీట్గా క్లీన్ అయిపోద్ది. ఫస్ట్ మాత్రం వీళ్ళతో క్లీన్ చేయించుకుంటాం. ఆ తర్వాత ఒక వన్ మంత్ అయ్యాక ఫిల్టర్స్ అవి తీసి మా వారు క్లీన్ చేస్తారు. చాలా బాగా చేస్తారండి. అర్బన్ కంపెనీ మాత్రం ఎంత బాగా హెల్ప్ అవుతుందో అనిపిస్తుంది కొన్ని కొన్నిటికి. అసలు మనల్ని ఏ పని చేయనివ్వరు. వచ్చాక మొత్తం బెడ్ సాదం పక్కకి జరపటం, అవన్నీ అడ్జస్ట్ చేసుకోవడం, ఆ క్లీన్ చేసిన వాటిని మళ్ళీ చక్కగా డ్రై చేసి ఎక్కడక్కడ నీట్గా సర్దేసి బాగా అనిపిస్తుంది వీళ్ళ సర్వీస్ మాత్రం. ఇంక ఇదిగోండి వాటర్తో చక్కగా ఇలా మొత్తం వాష్ చేస్తారు కదా, ప్రాపర్గా క్లీన్ అవుతుంది అనమాట. మనం చేస్తే అంత పర్ఫెక్ట్గా క్లీన్ అవ్వదు. సో అందుకని చెప్పి మేము మాత్రం ఫస్ట్ మాత్రం వీళ్ళని బుక్ చేసి వీళ్ళతో క్లీన్ చేయించుతాము. మధ్యలో మనం క్లీన్ చేయించుకుంటే చాలా ఎఫిషియెంట్గా ఉంటుంది. ఇంక ఇదిగోండి ఇలా అవుట్లెట్ అది కూడా నీట్గా క్లీన్ చేస్తారు. సో దీనివల్ల చక్కగా మనకి ప్రాపర్గా డస్ట్ అంతా పోయి కూలింగ్ త్వరగా వస్తుంది అనమాట. మనం చేసే క్లీనింగ్ వల్ల ప్రాపర్గా డస్ట్ అది పోలేదనుకోండి, ఎంత మనం టెంపరేచరు తగ్గించి పెట్టుకున్నా ప్రాపర్ కూలింగ్ అయితే రాదు. సో అందుకని చెప్పి వీళ్ళతో అయితే ఫస్ట్ క్లీన్ చేయించుకుంటాం. చూసారా, మొత్తం అంతా క్లీన్ చేశాక చక్కగా డ్రై కూడా చేసేస్తారు నీట్గా ఎక్కడక్కడ. ఆ తర్వాత అన్నీ చెక్ చేస్తారనమాట. గ్యాస్ కూడా వాళ్ళు చెక్ చేస్తారు, లేదు అంటే మనల్ని చెప్తారనమాట ఇలా ఫిల్ చేయించుకోవాలని. ఫస్ట్ మీరు చూసారు కదా, వాళ్ళు చెక్ చేశారు, గ్యాస్ అయితే ఉంది, అవసరం లేదన్నారు. జస్ట్ ఇంకా వాటర్ వాష్, జంబో వాష్ ఏదో బుక్ చేశారు ఈసారి మా హస్బెండ్, చాలా ప్రాపర్గా క్లీన్ చేశారు.
సో ఇంకా అదైతే సండే అనమాట. సండే రోజు ఆ క్లీనింగ్ పెట్టుకున్నాము. ఇంక ఇలా ఏమన్నా సర్వీసులు అవి చేయించాలంటే మా వారు ఉన్నప్పుడే ప్రిఫర్ చేస్తాను నేనైతే, ఎందుకంటే ఒక్కదాన్ని ఉంటాను కదా, ఎందుకు వచ్చిన రిస్క్లే అని చెప్పి. సో మ్యాక్సిమం ఇలా ఏమన్నా వర్క్స్ ఉంటే సండే పెట్టుకుంటాం, లేదు అంటే ఆయన ఆఫీస్ నుంచి వచ్చే టైంకి పెట్టుకుంటాం అనమాట. సో సండే ఆ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఆ తర్వాత బెడ్షీట్ అది చేంజ్ చేసుకుని అంతా అయిపోయింది. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, ఇంకా ఏసీ వాడాల్సిందే అనిపించేస్తుంది అనమాట. క్లీన్ చేయించాం కదా దట్టు, ఇంకా అందుకని చెప్పి పిల్లల బెడ్రూమ్లో ఏసీ లేదు కదా, ఇంకా సమ్మర్ అంతా మాతోనే పడుకుంటారు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ బెడ్లు అవి కూడా మా రూమ్లో వేసేద్దామని చెప్పి సర్దుకుంటూ ఉన్నాను అన్నీ. సండేనే అంతా బెడ్షీట్స్ అవి చేంజ్ చేశాను. బట్ ఇంకా మళ్ళీ ఇవన్నీ బెడ్ అడ్జస్ట్ చేస్తున్నాను కదా అని చెప్పి మళ్ళీ ఇంకా బెడ్షీట్ అది కూడా తీసేసి కొత్తదైతే వేసేస్తున్నాను. ఇంక ఈ బెడ్కి జస్ట్ ఇలా దివాన్ అటాచ్ చేస్తాం అనమాట. సో మా ఫోర్ మెంబర్స్కి చక్కగా సరిపోతుంది. ఇంకా అదే అవస్థలు పడుతూ నెమ్మదిగా అటు ఇటు జరుపుకుంటూ తీసుకొస్తున్నాను. మా వారు వచ్చాక చేయొచ్చు కానీ బట్ నాకేంటో నేను చేసేయగలను కదా, ఎందుకు మళ్ళీ వెయిట్ చేయడం అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇంకా నెమ్మదిగా అవన్నీ తీసి సెట్ చేసుకుంటున్నాను. ఇంకా అక్కడ బెడ్షీట్ చూసారా, ఫిట్టెడ్ బెడ్షీట్స్ అని వస్తున్నాయి కదా, ఎలాస్టిక్ అది ఉండి. సో అది బుక్ చేశాను, కింగ్ సైజ్ బుక్ చేశాను. బట్ అది డబల్ కాట్కే సెట్ అయ్యేలాగా ఉంది. నేను ఈ మొత్తం బెడ్కంతా వచ్చేస్తుంది కదా అనుకుని అది వేశాను, బట్ రావట్లేదు అనమాట. ఎంత లాగినా కొంచెమే వస్తుంది, కంప్లీట్గా దివాన్ అంతా సెట్ అవ్వట్లేదు. వాళ్ళు మెజర్మెంట్లు ఏమో కొన్ని ఒకోలా ఇస్తారు, అవేమో రియాలిటీలో కొన్ని ఇలా ఉంటాయన్నమాట. మామూలుగా అయితే అది కింగ్ సైజు వాళ్ళు మెన్షన్ చేసింది. సో ఇంకా నేను ఇక్కడ మొత్తానికి వచ్చేస్తుందిలే అనుకున్నా, బట్ అది ఎంత లాగినా రావట్లేదు, ఇంకెందుకులే చిరిగిపోద్దులే అనుకుని వదిలేశాను. ఇంకా జస్ట్ ఆ బెడ్ వరకు వేరే బెడ్షీటు, ఇంకా దీని వరకు వేరే బెడ్షీట్ అన్నట్టు వేసేసి మొత్తానికి ఇదిగోండి ఇలా సెట్ చేశాను. సమ్మర్ కోసం ఇంకా రెడీ అయిపోయిందనమాట బెడ్రూమ్ అయితే. ఇంకా ముందే స్టార్ట్ చేసాంలేండి ఏసీ. మళ్ళీ మార్చ్ ఫస్ట్ నుంచి మా పెద్ద పాపకి మార్చ్ ఫిఫ్త్ నుంచి ఎగ్జామ్స్ అనమాట. మళ్ళీ అప్పటికప్పుడు సడన్గా ఏసీ అది ఉంటే కొత్తగా జలుబులు వస్తాయి ఒక్కొక్కసారి. సో రిస్క్ ఎందుకని చెప్పి ఇంకా ముందే స్టార్ట్ చేస్తే అప్పటికి సెట్ అయిపోతుంది కదా అని సో ఫిబ్రవరి మంత్లోనే ఏసీ అయితే స్టార్ట్ చేసాము.
ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో.
ఇంకా సడన్ కూలింగ్ వల్ల జలుబు నుంచి ఒకసారి జ్వరాలు కూడా వస్తాయి. సో రిస్క్ ఎందుకని ఎప్పుడు ఇలా వీళ్ళ ఎగ్జామ్స్కి ముందే స్టార్ట్ చేస్తాం అనమాట ఏసీ అది. సో ఇంక ఇదిగోండి లివింగ్ రూమ్ ఉంది క్లీనింగ్ కొంచెం. సోఫాలు అవి దులిపేసి ఇంకా కవర్స్ అవి వాష్ చేసి పెట్టాను. సో ఇంకా అవన్నీ కూడా సెట్ చేసుకున్నాను.
రాధికా రాగాంజలి.
కొన్ని సాంగ్స్‌లో లిరిక్స్ అసల భలే కనెక్ట్ అయిపోతాం కదా! మన కోసమే రాశారన్నట్టు అనిపిస్తది కదా! నాకు ఈ మూవీ వచ్చిన కొత్తలో అసలు ఈ సాంగ్ వినంగానే లాస్ట్‌కొచ్చే ఈ లిరిక్సు అసలు ఎంత నచ్చేసాయంటే అదేదో మా కోసమే రాశారన్నట్టు ఇంకా అలా కనెక్ట్ అయిపోయాననమాట. చాలా ఇష్టం అవి. నేను ఒక బుక్‌లో కూడా అలా రాసి పెట్టుకున్నాను. 'ఒక్కడు', 'మురారి' ఇట్లా ఈ మూవీలో ఈ కొన్ని లిరిక్స్ అసలు చాలా టచింగ్ అనిపిస్తాయన్నమాట. చాలా బావుంటది. అట్లా నేను వాటికైతే అలా కనెక్ట్ అయిపోయాను. అవి వినంగానే ఎప్పుడు విన్నా కూడా నాకు అప్పుడు ఫస్ట్ విన్న ఆ ఫీలింగ్ అలా గుర్తొచ్చేస్తది. సో, ఇంకా లివింగ్ రూమ్ పని కూడా చేసేసుకున్నాను. ఇంకా కుండ కూడా క్లీన్ చేసి పెట్టేద్దాంలే అని చెప్పి మా పిల్లలు అడుగుతున్నారు, ఇంకా కుండలో వాటర్ కావాలమ్మా అని. మేమైతే ఫ్రిడ్జ్ వాటర్ అవి తాగమండి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టమనమాట, కుండలోనే. ఇంకా సరే ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, సరే చూద్దాం వాష్ చేసి పెట్టి కూలింగ్ అయితే ఓకే, లేదంటే అప్పుడు కొత్త కుండ తెచ్చుకోవచ్చులే అని చెప్పి రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాను. సో ఇంక అందుకని మరీ ఎక్కువగా వాటర్ పెట్టి ఒక వన్ టూ డేస్ నిల్వ ఉంచి అలా ఏం చేయలేదు, జస్ట్ వాటర్ వాష్ చేసేస్తాను అనమాట. చూద్దాం అసలు ఫస్ట్ పెట్టి కూల్ అవుతుందా లేదా, లేదా మట్టి వాసన వస్తుందా, దాన్ని బట్టి కొత్తది తెచ్చుకోవాలా ఏంటా అని చెప్పి ఇంకా ఈ పని కూడా పెట్టేసుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా కుండ కడుక్కునేటప్పుడు ఈ గిన్నె అది I mean water వచ్చేది ఉంటుంది కదా అవుట్లెట్, దాన్ని కూడా ప్రాపర్గా క్లీన్ చేసుకోవాలండి. సో అందుకని చెప్పి కుండ నిండా వాటర్ ఫిల్ చేసి కాసేపు అలా పెట్టాను అనమాట. అవుట్లెట్ నుండి వాటర్ వస్తుంది కదా, లోపల ఏమైనా డస్ట్ ఉన్నా కూడా క్లీన్ అయిపోద్ది. సో ఆ వాటర్ వచ్చిన వాటర్ అలా వేస్ట్ చేయకుండా మొక్కలకు పోసుకుంటూ ఉన్నాను. ఈ మట్టి కుండలు ఏంటంటే మరీ ఎక్కువ రుద్ది రుద్ది కడిగినా వాటర్ మనకి మట్టి వాసన వచ్చేస్తాయి. అలా అని కడగకుండా ఉన్న అదొకలాంటి స్మెల్ వస్తుంది. కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. రాతి ఉప్పు వేసుకుని అలా జస్ట్ కొంచెం వాటర్ పోసుకుని కుండ మొత్తం ఒకసారి అలా ఒక రౌండ్గా తిప్పుకొని క్లీన్ చేసుకున్నా ప్రాపర్గా క్లీన్ అయిపోతుంది. ఇంకా నీట్గా వాష్ చేసుకున్నాక డ్రింకింగ్ వాటర్ అయితే పట్టేస్తున్నాను. ఫిల్టర్లో కింద అవుట్లెట్ ఉంటుంది, జస్ట్ ఆ క్యాప్ తీసేస్తే ఫిల్ అయిపోద్ది అనమాట. నైట్ పోసి పెట్టుకుంటే మార్నింగ్ చక్కగా కూలింగ్ అవుతాయి అన్నమాట. బట్ ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం సరే ఇంకా కడిగేసాను కదా చూద్దాంలే, అట్లీస్ట్ నెక్స్ట్ డే కన్నా కూల్ అవుతాయి కదా అని చెప్పి పోసి పెట్టేశాను. ఇంకా కుండ మీద ఈ ప్లాంటర్ ఉంటుంది కదా, ఇంకా అది కూడా నీట్గా వాష్ చేసి పెట్టేశాను అనమాట, బుద్ధ ప్లాంటరు.
సో నిజంగా ఈ మధ్య ఏదైనా సరే క్రియేటివ్ గా చేయడానికి అందరం ట్రై చేస్తున్నాం. అండ్ అలాగే వర్షాగులమ్మ కూడా ఒక.
ఇంకా మూత రివర్స్లో పెట్టి దాని మీద ఆ ప్లాంటర్ పెడుతున్నాను. కొంచెం ట్రిక్కీగానే ఉంటుంది కానీ బట్ మరీ ఊరికే పడిపోయేలాగా లేదులేండి, బ్యాలెన్స్ అవుతుంది బాగానే. సరే ఇంకా మయా మేమే కదా దాన్ని జాగ్రత్తగానే హ్యాండిల్ చేస్తాంలే అని చెప్పి కుండ మీద అలా ప్లాంటర్ పెట్టాను. నాకైతే బాగా నచ్చిందనమాట అలా చూడటానికి. అంటే కొంచెం ఆ కుండలో వాటర్ అలా న్యాచురల్గా తాగిన ఫీల్ అనమాట, ఇంకా బాగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి అలా పైన ప్లాంటర్ పెట్టాను. ఇంకా కింద అలా ఒక గ్లాసు దానికి జస్ట్ మనకి ట్యాప్ ఉంటుంది కదా దానికి అలా హ్యాంగ్ చేసి పెట్టాను.
అది ఉంటే ఓకే, లేదంటే పక్కన ప్లేట్ పెట్టి దానిలో కొన్ని గ్లాసెస్ పెట్టేయచ్చులే అని చెప్పి. ఇంకా ఏ రోజు రోజు కుండ ఫిల్ చేసుకుంటే సరిపోతుంది, చిన్న కుండ అనమాట. ఇంకా జస్ట్ ఆ పైన ప్లాంట్ తీసేసి ఒకసారి వాష్ చేసి మళ్ళీ కుండను పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా. మరి హెవీ వెయిట్ ఏం లేదు కాబట్టి కుండ కూడా ఏం డ్యామేజ్ అవ్వదు. సో జస్ట్ లుక్ వైజ్ చూడటానికి బాగుంది కదా అని చెప్పి ఇంకా అలా ప్లాంటర్ పెట్టేశాను అనమాట పైన. ఇంకా వాటర్ అయితే ఫస్ట్ నేను టేస్ట్ చేశాను ఎలా ఉన్నాయా అని చెప్పి. ప్రస్తుతానికైతే బాగానే ఉన్నాయి, ఏమి మట్టి వాసన అలా ఏం లేవు. బట్ నైట్కి మాత్రం మా పిల్లలు కొంచెం అన్నారనమాట మట్టి వాసన వస్తుందని చెప్పి. సో ఇంకా అందుకని చెప్పి మళ్ళీ వాష్కి పెట్టానమాట. చూడాలి అది ప్రాపర్గా ఉంటే ఓకే, లేదంటే కొత్త కుండ తీసుకోవాలి, ఇంకా తప్పదు. ఇంకా ఎండలు వచ్చేసినాయి కదా, కొంచెం చల్ల వాటర్ తాగాలనిపిస్తుంది. ఇంకా కుండలో వాటర్ అయితేనే మేము ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఇంకా దాన్ని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇల్లంతా ప్రాపర్గా క్లీన్ అయిపోయింది. ఆ తర్వాత ఇలా ధూపం వేసుకుంటే ఎంత హాయిగా అనిపిస్తుందో. అంటే కొంచెం మార్పులు కూడా చేశాను కదా, చక్కగా ఇలా ధూపం వేసి ఉంచాను అనుకోండి, మా వాళ్ళు వచ్చేటప్పటికి ఇంటికి రాగానే ఒక ఫ్రెష్ ఫీలింగ్ ఉంటుంది, అలాగే ఒక మంచి డివైన్ ఫీలింగ్ కూడా ఉంటుంది ఈ ధూపం స్మెల్తో అనమాట. రాగానే ఆ కొత్తదనాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తూ అలాగే ఈ మంచి ఫ్లేవర్, ఈ మంచి స్మెల్తో ఇంకా బాగా అనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి పనులన్నీ అయిపోయాక, క్లీనింగ్ అంతా అయిపోయి ఎక్కడొక్కడ సర్దేశాక మొత్తం అన్ని రూముల్లో ఇలా ధూపం అయితే వేసేస్తున్నాను. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం చాలా పర్టికులర్గా ఉంటాము. ఫ్రిడ్జ్ రిలేటెడ్వి చాలా తక్కువ అనమాట. ఫ్రిడ్జ్లో ఫుడ్ పెట్టి దాన్ని తినటం కానీ, రీహీట్ చేసుకుని, లేదా ఫ్రిడ్జ్ వాటర్ తాగటం ఇలాంటివి కొంచెం తక్కువే. తక్కువగా అంటే అసలు మేమైతే చేయము. ఎవరన్నా వచ్చినప్పుడు కావాలంటే మాత్రం ఫ్రిడ్జ్లో వాటర్ పెడతాం తప్ప మాకు మేంగా అయితే కొండే కొంచెం అలా న్యాచురల్గా ఉండేవి తినడానికి తాగడానికి ఇష్టపడతాం అనమాట. సో అలా ఫైనల్గా క్లీనింగ్ అంతా అయిపోయింది, ధూపం అది వేసేసుకున్నాను. ప్రశాంతంగా కాసేపు అలా రిలాక్స్ అవుతున్నాను అనమాట. మళ్ళీ మా చిన్న పాపని తీసుకురావాలి కదా, సో కాసేపు రెస్ట్ తీసుకుంటే నెక్స్ట్ మళ్ళీ సెట్ అయిపోతుంది అనమాట. ఇంకా తనని స్కూల్ నుంచి తీసుకొచ్చాను, మొక్కలకి వాటరింగ్ చేస్తున్నాను అనమాట ఇంక ఈవినింగు. అయితే సమ్మర్ వస్తుంది కదా, వస్తున్న గుర్తు మనకి ప్రకృతి కూడా భలే తెలియజేసేస్తుందండి. ఇంకా ఎండాకాలం అంటే మామిడి పళ్ళు, మల్లెపూలు కదా. సో మా మల్లె చెట్టు అయితే మొగ్గలు వచ్చేసింది. నాకు అసలు భలే సంతోషంగా అనిపించింది. యాక్చువల్గా నేను ఆకు దూస్తాను ఎప్పుడు, ఈసారి దుయ్యలేదు, దుయ్యకముందే మొగ్గలు వచ్చేసాయి అనమాట. చూడగానే అబ్బా అనిపించి ఇంకా ఉన్న ఆకంతా దూసేసాను, చిగురులు వస్తాయి కదా అని. అట్లా భలే హ్యాపీగా అనిపిస్తుంది. మనం మర్చిపోయిన ప్రకృతి మాత్రం గుర్తు చేస్తూనే ఉంటుంది మనకు వచ్చే సీజన్స్ని. అంటూ ఉంటారు కదా, వాటి టైం వచ్చినప్పుడు అన్నీ అవి అలా జరిగిపోతాయని చెప్పి. సో అట్లా అనమాట. దానికి నేనేం ఎఫర్ట్స్ పెట్టలేదు, జస్ట్ నీళ్లు పోసాను అనమాట. నా వంతు నేను చేయగలిగింది. చక్కగా నేను నీళ్లు పోసినందుకు కృతజ్ఞతగా దాని వంతు వచ్చినప్పుడు అది అలా పువ్వులతో విరబోస్తుంది. సో వాటి టైం వచ్చినప్పుడు అవి ప్రకాశిస్తాయి, విరబూస్తాయి. మనం కొంచెం వెయిట్ చేయాలి, దానికి తగ్గ ఎఫర్ట్స్ పెట్టాలన్నమాట. మొక్కలకే కాదండి, మన లైఫ్లో కూడా ఏదన్నా గోల్ ఉంటే దానికి మనం ఎంతవరకు మనం దానికి ఎంతవరకు కష్టపడుతున్నాం, ఎంత ఫోకస్గా ఉంటున్నాం అన్నది ఇంపార్టెంటు. సో రిజల్ట్ వచ్చే టైంలో ఖచ్చితంగా వస్తుంది. వెంటనే రిజల్ట్ రాలేదు కదా అని చెప్పి వదిలేసామనుకోండి, అసలు రాదు కదా. సో మన వంతు ప్రయత్నం చేస్తూ ఉండాలి. వచ్చే టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తుంది, ఎవరు ఆపినా సరే. సో ఇంకా మొక్కల వాటరింగ్ అయిపోయింది. ఇంకా మా పాపకి జ్యూస్ చేసిద్దామని చెప్పి మస్క్ మెలన్ అయితే తీసుకున్నాను. అదేనండి కర్బూజా. ఇంక ఈ ఎండాకాలం బాగా వస్తాయి కదా, మెయిన్గా తినాల్సినవి కూడా ఇవే అనమాట, పుచ్చకాయలు, కర్బూజాలు ఇవి. సో ఇంకా అదే జ్యూస్ చేద్దామని చెప్పి తీస్తున్నాను. తక్కువ కాస్ట్లో అలాగే మనకి ఎక్కువ లాభాలు ఉండే ఫుడ్ అనమాట ఇదైతే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కొంచెం పాలు పోసి కూడా చేసుకోవచ్చు కానీ బట్ నేనైతే జస్ట్ ఇంకా వాటరే పోసేసాను. అలాగే కొద్దిగా షుగర్ వేసాను అనమాట పిల్లలకి. మేమైతే అసలు జస్ట్ తాగేస్తాము, ఇంకా పిల్లలు కదా కొంచెం చప్పకుంటే ఇబ్బంది పడతారని హనీ వేయొచ్చు కానీ బట్ ఇంకా షుగరే వేసాను. సో ఇంకా మా పాపకైతే చేసి ఇచ్చేసాను ఫస్ట్, తర్వాత ఇంకా నాకు మా వారికి చేసుకుంటాము. అలా వన్ బై వన్ అనమాట. ఆ తర్వాత మా పెద్ద పాపకి ముందే చేసి అయితే పెట్టేసాను.
బాగుంటది, తాగి చూడు.
చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అలా కూడా చేయను, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేస్తాను. సో ఇవాళ స్నాక్స్ అయితే ఇదిగోండి, ఇంకా జిలేబీ, జ్యూసు అంతే. ఇంక సమ్మర్లో వచ్చే ఫ్రూట్స్ కూడా చక్కగా అన్నీ వాటర్ కంటెంట్ వస్తాయి కదా, అంటే సీజన్కి తగ్గట్టుగా పుచ్చకాయలు, కర్బూజాలు, అలాగే ముంజలు ఇలాంటివన్నీ ఎంత ఎక్కువ తీసుకుంటే మన ఆరోగ్యానికి అంత మంచిది కదా. మా వారు ఇంకా రావడానికి అయితే టైం ఉందండి ఆఫీస్ నుంచి.
మడత పెట్టి, మడత పెట్టి.
సో చక్కగా నేను నా స్నాక్స్ని అంటే కొంచెం జిలేబీ తింటూ పాటలు వినుకుంటూ రిలాక్స్ అవుతూ ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. ఇంకా స్నాక్స్ కూడా డీప్ ఫ్రైలు అవి తగ్గించాలి, ఇంకా ఫ్రూట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలన్నమాట ఈవినింగ్స్ అయితే. సో అదొక మార్పు అయితే చేసుకోవాలనుకుంటున్నాను, రెగ్యులర్ స్నాక్స్ తగ్గించేసి. ఇంకా డిన్నర్కి అయితే వంకాయ టమాటా రొయ్య పప్పు కలిపి పులుసు పెట్టేశాను అనమాట, అంతే సింపుల్గా. సో ఇంకా అదేమీ క్యాప్చర్ చేయలేదండి. ఈ ఇండస్ వ్యాలీ అయితే చాలా బాగున్నాయండి, నేను రెగ్యులర్గా వాడుతున్నాను. ఫ్రై కర్రీస్ కూడా బెండకాయ ఫ్రై ఇలాంటివి కూడా చేసినా కూడా అంటుకోకుండా వస్తున్నాయి అనమాట. నాకైతే బాగా నచ్చాయి. సో ఇదండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను ఒక ప్లేస్కి వెళ్ళాను, ఒక డే అవుట్ అనమాట, అదైతే షేర్ చేస్తాను, ఎంత బాగా అనిపించిందో ఆ రోజు. సో అదైతే మీతో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు thank you so much for watching అండి. Keep supporting me. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు కదా. వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.